My God.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం.
1, 2, 3, 4, go.
అదృష్టం ఏంటంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నుంచి మంత్రుల వరకు ఎప్పుడు ఫ్రైడే వస్తుందా, ఎప్పుడు హైదరాబాద్కి వెళ్దామా,
అమ్మాయి చేసేవన్నీ దేవుని పూజలు, దూరేవని గబ్బు గుడిసేదని.
ఎప్పుడు విహారయాత్రలకు వెళ్దామా అని ప్లాన్ చేసుకోవడంలోనే చిత్తశుద్ధిగా ఉన్నారనేది ఈ 5 రోజులు మీరు చూస్తే మీకే అర్థమవుతుంది.
ఇదిగో గోపం పట్టించి ఒక్కడ దెంగినాననుకో, పోయి గోడ గరుచుకుంటావు. ఏమనుకుంటున్నావు?
ఈ రోజుటి వరకు 4-5 రోజులు ప్రజలకి తిండి అందించడంలో ఈ ప్రభుత్వం విఫలమైంది.
మేము మిమ్మల్ని ఎర్రపుకులు చేయటం లేదు, మీరే ఎర్రిపుకులు.
కనీసం ఇది జరిగినప్పుడు సీఎం గారు పనిచేయట్లేదు, వయసు అయిపోయింది.
అబ్బో, ఈడు మనకంటే ఎరుపుగా ఉన్నాడు.
ఉందా? చూడు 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 చూడు, సరిగా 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 చూడు, సరిగా చూడు. సరిగా చూడు, చూసుకో, గట్టిగా చూడు, చూసుకో. సరిపోయిందా? సరిపోయిందా?
వీడేనాడైనా ఏం చూసుకున్నా అంత పొగరు?
ఎలా ఉంది?
వర్ణించలేని బాధరా.
ఫైర్ కదా, అలాగే ఉంటుంది మరి.
ప్రభుత్వం విఫలమైంది. కనీసం ఇది జరిగినప్పుడు సీఎం గారు పనిచేయట్లేదు, వయసు అయిపోయింది.
అయితే
నాది ఒక డ్రీమ్, మీతో ఒక పిక్ కావాలి అండ్ టచ్ చేయాలని ఉంది.
సామరించుకో.
మా బైరెడ్డి సిద్ధార్థ్ గాని తెలిసిందనుకో చెయ్యి ఉంచాడు మళ్ళీ. ఏమనుకున్నారు?
స్వప్న సంక్రాంతి ముగ్గైతే అందులో నేను గొబ్బెమ్మన్రా.
సిద్ధార్థ రెడ్డి ఏమో ఈ మాట అన్నది అనుకున్నా. ఏమబ్బి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి బాగుండావా?
తింటావా? ఏం చేస్తుంటావు? రమ్మంటావా రాయలసీమ?
శివ శంభో శివ శివ శంభో శంభో శివ శంభో శివ శివ శంభో. எழுந்து விடட்டும் தொடங்கும் கலகம் குனிந்து விடட்டும் பதுங்கும் நரிகள் மடிந்து விடட்டும்.
నా బెడ్డ బాయిలైపోయింది, రక్తం తన్నుకొచ్చింది.